Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. ఈ నెల పదవ తేదీన ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కి ఘన సన్మానం జరుగుతుందని ఆత్మీయ సమ్మేళనం పోస్టర్ ఆవిష్కరించడం జరిగింది. ఆదివారం రోజున ఉమ్మడి కరీంనగర్ పట్టణంలో బొమ్మకల్ బైపాస్ రోడ్లో గల వి కన్వెన్షన్ ఫంక్షన్ హాల్లో పన్నెండు గంటలకు జరుగును. కావున గౌడ కుల బాంధవులు అధిక సంఖ్యలో పాల్గొని ఆత్మీయ సమ్మేళన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలంగాణ గౌడ సంఘాల జేఏసీ వైస్ చైర్మన్, తెలంగాణ గీత కార్మిక సంఘం రాష్ట్ర అధ్యక్షులు పొన్నం తిరుపతి గౌడ్ కోరారు. గౌడ సంఘం నాయకులతో ఆత్మీయ సమ్మేళన పోస్టరు ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు డాక్టర్ రాజన్న, కొత్తూరు జగన్ గౌడ్, కోరుట్ల గౌడ సంక్షేమ సంఘం గౌరవ అధ్యక్షులు పడాల నారాయణ గౌడ్, అధ్యక్షులు ఉత్తమ్ వెంకట్ గౌడ్, కుంట నారాయణ గౌడ్, పెరుమాన్లు గౌడ్, సత్యనారాయణ గౌడ్, కోరుట్ల మండల గౌడ సంఘం అధ్యక్షులు గొల్లపల్లి శ్రీనివాస్ గౌడ్ తదితర గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.